B M P L Madanapalle news కి స్వాగతం.
పది రోజుల నుంచి వైసీపీలోని చిల్లర బ్యాచ్ సోషల్ మీడియా వేదిక ద్వారా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాలని అన్ని రకాలుగా కూడా నన్ను టార్గెట్ చేస్తుంటే మా నా లిమిట్స్ పరిధిలోని టూ టౌన్ సిఐ గారికి, రాజారెడ్డి గారికి ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చాము. తగు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రోజు రోజుకు మితిమీరిపోతున్నారు, అంటే జీర్ణించుకోలేక. అదేవిధంగా ఏ ఆనాడు అన్నా క్యాంటీన్లు మూసేసినారు. అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారు మీరు తెచ్చిన మెడికల్ కాలేజీని మూయలేదు, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మెడికల్ కాలేజీను ప్ర పీపీఆర్ పద్ధతిలో నడపాలని మాత్రమే మేము కోరుకున్నాం. అదేవిధంగా నువ్వు జిల్లా రాయచోటికి పోతా అంటే ఏం చేస్తున్నావు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, ద్వారకనాథ్ రెడ్డి నెంబర్ టూ అంటారు కదా మీరు, సీఎం తర్వాత సీఎం అన్నోళ్ళు జిల్లా రాయచోటికి పోతా అంటే ఆ రోజు ఏమన్నా గాజులు తొడుక్కొని కూర్చున్నారని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇంకైనా రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలా, ఈ వైసీపీ వాళ్ళు చేసినటువంటి ఈ దొంగ నాటకాన్ని ఇంకైనా గమనించండి. ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే వైజాగ్లో సమ్మిట్ పెట్టి పదహారు లక్షల కోట్లు పెట్టుబడిని తెచ్చిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిది, మా లోకేష్ గారిది. అదేవిధంగా సూపర్ సిక్స్ హామీలు చెప్పాం, అన్నీ కూడా చేస్తూ పోతున్నాం. ఏది లేక వీళ్ళు మెడికల్ కాలేజీలు ఒకటే పట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లి జిల్లా చేయబోతున్నాం, అదేవిధంగా మదనపల్లి మెడికల్ కాలేజ్ కూడా నిర్మించబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కంప్లైంట్ ఏమని ఇచ్చారు? మెయిన్
కంప్లైంట్ ఈ తంబలపల్లి నియోజకవర్గంలో సోషల్ మీడియా వేదికగా దాదాపు ఒక ముప్పై మంది ఒక పదహైదు రోజుల నుంచి చిల్లరగాయంగా చేస్తుంటే ఆ ముప్పై మంది మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే సిఐ గారు క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.